సింహరాశి వారికి అక్టోబర్ 16 గురువారం రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున తెల్లారితే మీ ఇంట్లో మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. తప్పకుండా మీ జీవితంలో ఒక ఊహించినటువంటి పరిణామాలు జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామని మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ సింహరాశి వారిది ఇప్పటి నుంచి ఒక ఎత్తు అయితే ఇక నుంచి జరగబోయేటువంటి జీవితంలో జరిగేటువంటి పరిణామాలు ఒక ఎత్తు అనమాట. ఇప్పటి నుండి మీరు పూర్తిగా భిన్నమైనటువంటి మనుషుల్లాగా కొత్తగా ఆలోచనతో కొత్త ఉత్సాహం మీలో మొదలవబోతుందని చెప్పుకోవచ్చండి. అలాగే రేపటి రోజున సానుకూలమైనటువంటి మార్పులు తీసుకుని రాబోతున్నటువంటి ఒక వ్యక్తి ఎవరో తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారనమాట. మరి ఆ వ్యక్తి వల్ల మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే మీకు ఏదైనా మంచి జరగబోతుందా, అసలు మీలో కలిగేటువంటి మార్పులు ఎలాంటివి అనే పూర్తి అంశాలను ఈరోజు మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి అని పదే పదే చెప్తున్నాను. అలాగే రేపటి రోజున మీ జీవితంలో మీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఇప్పుడు తెలియజేయబోతున్నానండి. మీరు ఎప్పుడు కూడా ఈ సింహరాశి వారు ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తున్నటువంటి జాతకపరంగా చూసుకున్నట్లయితే వీరికి అదృష్టవంతులుగానే చెప్పుకోవచ్చు అనమాట. ఇన్ని రోజులు కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయి. కష్టాలు అనేటివి ఎప్పుడు కూడా అందరికీ సహజంగా వస్తూ ఉంటాయి. కానీ వీరికి సహజంగా కష్టంతో ఉన్నప్పటికీ కూడా డబ్బు పరంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా వీరికి ఎక్కువగా బాధ అనిపించేటువంటి సంఘటనలు ఎక్కువగా వీరిని పలకరించవన్నమాట. ఎందుకంటే వీరిలో ఉండేటువంటి మంచి మనస్తత్వం కారణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది రాశిపరంగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. ఇక వీరు డబ్బు పరంగా ఒక మంచి ఉన్నత స్థాయికి సంబంధించినటువంటి కుటుంబాల్లో పుట్టి పెరిగిన వారే ఉంటారనమాట. అలాగే కొంతమంది పేదవారు కూడా ఉంటారు, మధ్యతరగతి వారు కూడా ఉంటారు. అయినప్పటికీ ఏంటంటే మీరు ఏదైనా సమస్య ఉన్నా కష్టం ఉన్నా ఏంటంటే అంటే పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది గురి చేసేటువంటి కష్టాలు అయితే కావండి. జీవితంలో ఒక సానుకూలమైనటువంటి మనిషి ఎన్ని కష్టాలనైతే ఎన్ని అవమానాలైతే అనుభవిస్తూ ఉన్నాడో అటువంటి కష్టాలన్నీ కూడా మీరు మీ జీవితంలో ఎదుర్కొన్న వారే. చిన్నప్పటి నుండి చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజు వరకు సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారిగా ఈ రాశివారు ఎన్ని కోట్లు సంపాదించినా ఎంత ఆస్తి ఉన్నా కూడా వీరి వెనక ఉన్నటువంటి కష్టం ఏంటంటే బాగా తెలుసుకునే అంటే మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వం ఈ రాశివారు కలిగి ఉంటారండి. ఇక అలాగే కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం, నీతి నిజాయితీ, ధర్మం వీరి నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటాయన్నమాట. ఇక ఈ రాశివారు ఎంత అదృష్టవంతులు, అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులని కూడా చెప్పుకోవచ్చు అనమాట. వీరికి చిన్న వయసు నుండే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయండి. కష్టాలు అనేటివి నీడలా వెంటాడుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి వీరి జీవితంలో ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఆ కొత్త వ్యక్తి గురించి మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడా వీరి పనుల్లో వీరి లోకంలో వీరు నిమగ్నమై ఉంటారండి. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు బోలెడన్ని ఉంటాయన్నమాట. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే కనుక చాలా అందంగాను ఆకర్షణీయంగాను ఉంటారనమాట. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కగా రూపలావణ్యాన్ని కలిగి ఉంటారండి. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపానికి, వీరి ప్రవర్తనకు తప్పకుండా ఆకర్షితులు అవ్వాల్సిందే. ఇటువంటి వారితో స్నేహం చేయాలి, ఇటువంటి వారితో ఉండాలి అని అనుకుంటూ ఉంటారనమాట. చక్కటి రూపం వీరి సొంతం. ఇక ఈ రాశికి చెందినటువంటి మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారండి. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తులు కూడా వీరితో మాట్లాడాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. అటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉంటారండి ఈ సింహరాశి వారు. స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయటపెట్టి ఇలా చేయడం మంచిది కాదని చెప్పి నచ్చ చెప్పేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక వీరి దైవ నిర్ణయాన్ని, విధిని చాలా చక్కగా ఎప్పుడు కూడా అంటే దైవ విధిని మార్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి మనుషులనే చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏంటంటే మాకు కానటువంటి పని అంటూ ఏదీ లేదు, మేము ఏదైనా కానీ ఇష్టంగా చేస్తాము, ధర్మపరంగా చేస్తాము, న్యాయపరంగా చేస్తాము. కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయేలా భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు అనేటువంటి ధైర్యాన్ని కలిగి ఉంటారండి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దండి రేపటి రోజున. ఎందుకంటే మీకు ఏదైనా కానీ మీరు ఊహించినటువంటి ఒక సంఘటన మిమ్మల్ని పలకరించబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సంఘటన ఏంటనేది కూడా మీరు తప్పకుండా రేపటి రోజున తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఉదాహరణకు చెప్పాలంటే కనుక ఏదైనా కానీ అంటే మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన కావచ్చు, లేదంటే మీరు ఊహించినటువంటి ధనలాభం కావచ్చు, ఒకంత అదృష్టం ఒకంత దురదృష్టం మీకు కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొంతమంది వ్యక్తులకు ఏంటంటే కనుక అనూహ్యమైనటువంటి ధన సంపదలు కలగబోతుందని చెప్పుకోవచ్చు. అంటే మీరు మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేదన్నటువంటి ఆస్తిపాస్తులు కూడా మిమ్మల్ని పలకరించడం కానీ జరుగుతుందన్నమాట. ఇక ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు అనమాట. మీకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన ద్వారా మీరు చాలా ఆనందిస్తారండి. సంపాదన కూడా మీకు రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. శుభ సమయం అనేది చెప్పుకోవచ్చు రేపటి రోజున. అలాగే మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి రేపటి రోజున. ఇక ఈ రాశి వారికి ఏదైనా కానీ వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద కావచ్చు, మీరు తిరుగుతున్నప్పుడు ఏంటంటే అనుకోనటువంటి పరిచయాలు అనేవి రేపటి రోజున ఎదురు కాబోతున్నాయి. అలా అనుకోనటువంటి పరిచయాలే మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో మీకు ఒక అంటే మంచి ఒక స్నేహంగా, ఒక స్నేహబంధం కావచ్చు, లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఒక ఇక నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ యొక్క వ్యక్తి కారణంగా మరి మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రేపటి రోజు నుండే ప్రారంభం కాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. అంటే అనుకున్నటువంటి ఆ వ్యక్తిని, ఆ వ్యక్తుల ద్వారా మీరు బాగా వారికి నచ్చడం, మీరు వారికి వారి మాట ద్వారా తీరికి ఇంప్రెస్ అయిపోవడం, అంటే వారు హుందాగా ప్రవర్తించడం, వారి మాటలో ఉన్నటువంటి నిజాయితీని నిజాన్ని మీరు తెలుసుకోలేకపోవడం, అంటే ఇటువంటివన్నీ కూడా రేపటి రోజున మిమ్మల్ని ఎక్కువగా ఆకర్షితులుగా అయ్యేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయన్నమాట.
ఇక ఎదుటి వ్యక్తుల యొక్క చురుకుదనం కావచ్చు, వారి యొక్క అందం కావచ్చు, వారి యొక్క హుందాతనం కావచ్చు, వారి యొక్క ప్రతి ఒక్క విషయంలో ఏంటంటే ఆ నూతన వ్యక్తుల ద్వారా ఆకర్షితులు అవుతారండి. అలాగే వారు ఏంటంటే ఎలాగైనా మాట్లాడాలని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు కూడా మీతో పదే పదే చేస్తారనమాట. ఇక అలాగే ఫోన్ నెంబర్లు ఎలాగైనా సంపాదించుకోవడం, ఫోన్లు తరచుగా చేసుకుంటూ ఉండడం, మాట్లాడే ప్రయత్నాలు చేయడం, ఎంత మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా మీరే మా ప్రపంచం అని చెప్పేసి అవతల వారి ద్వారా చెప్పేయడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామం కూడా మీ జీవితంలో ఒక సరికొత్త అయినటువంటి పరిణామంగా స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడా కూడా తప్పుడు ఆలోచన, తప్పుడు ఉద్దేశాలతో మాట్లాడే స్వభావం అయితే కాదండి. కాబట్టి మీరు ఎవరినైనా కానీ కొత్త వ్యక్తి ద్వారా మీరు ఏదైనా కానీ తెలుసుకోవాలనుకున్నటువంటి ప్రయత్నం చేసినా, లేదంటే వారి ద్వారా ఏదైనా మీ జీవితంలో సరికొత్త ప్రయాణానికి దారి తీసేందుకు నాంది పలకబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపటి రోజున ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఎక్కువ ఇంపార్టెన్స్, కుటుంబాన్ని అన్నిటికంటే ఎక్కువగా చూసుకుంటారు. ఎంత బిజీగా ఉన్నా, ఎంత పనిలో ఉన్నా కుటుంబం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు. అలాగే అవసరమైనటువంటి అంటే ఏదైనా కానీ రేపటి రోజున కుటుంబంతో గడపడానికి ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారన్నమాట. జీవిత భాగస్వామి నుండి మీకు ఏదైనా కానీ ఇంతకుముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైనా కూడా అవి కూడా తొలగిపోతాయండి. గతంలో పెట్టుకున్నటువంటి గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు కూడా పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక అలాగే మీరంటే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులను కూడా ఇంటికి రప్పించి ఒక మంచి బంధువులతో చాలా ఆప్యాయంగా పలకరించేటువంటి సమయాన్ని కూడా మీరు కేటాయిస్తారనమాట. సోదరి సోదరీమణులందరూ కూడా కూర్చొని బంధువర్గంతో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పడం, చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయండి. ఇక ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున చాలా మంచి కాలం అని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క నిలకడతనము, అలాగే మీ మాట తీరు, మీరు చేస్తున్నటువంటి పని దగ్గర మీ పై అధికారుల గురించి మిమ్మల్ని అభినందించినటువంటి తీరు కూడా ఉత్సాహపరుస్తుందన్నమాట మిమ్మల్ని. అలాగే వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు అయితే గడిస్తారండి. పెట్టుబడులు ఏదైనా పెట్టారనుకో దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా రేపటి రోజున మీరు గడిస్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక అలాగే మీ జీవితంలో మీ ఇంట్లో రేపటి రోజున ఏం జరగబోతుంది అనేటువంటి విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. రేపటి రోజున మీ జీవితంలో ఇప్పటి వరకు తెలియనటువంటి అనూహ్యమైనటువంటి ఒక రహస్యం కూడా తెలుస్తుందన్నమాట. అది కూడా మీ ఇంట్లో మీకు తెలియనటువంటి ఏదైనా కానీ రహస్యం ఉంటుంది కదండి, మీకు తెలియకుండా దాచిపెట్టి ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు, అటువంటివన్నీ కూడా ఒక రహస్యం అనేది తప్పకుండా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల ద్వారా మీరు తెలుసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ రహస్యం తెలిసిన తర్వాత కొంచెం కోపంగాను, వారు మాతో ఎందుకు చెప్పుకోలేదని చెప్పి ఇక బాధ, ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరుస్తాయి. అయితే పర్లేదండి, మీకోసం మీ మంచి కోసమే చేస్తారని చెప్పి మిమ్మల్ని మీరు కొంచెం స్ట్రాంగ్గా కూడా ఒత్తిడికి గురి కాకుండా మనసుని కొంచెం ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించండి.
ఇక అలాగే రేపటి రోజు మీ పనుల్లో, మీ కుటుంబ బాధ్యతలో మునిగిపోయి ఉంటారు. అలాంటిది మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. దీనివల్ల మీరు చేసేటువంటి పని మీద కాస్త శ్రద్ధ తప్పడం, ఏకాగ్రత లోపించడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయండి. కాబట్టి మీరు ఈ 2 రోజుల్లో అంటే ఈ యొక్క అక్టోబర్ నెల 16వ తేదీన తప్పకుండా శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసం శని స్తోత్రాలు పఠించడం చాలా మంచిదన్నమాట. మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోండి. అలాగే బయటికి వెళ్ళే ముందుగా మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకొని తప్పకుండా బయటికి వెళ్ళండి. మీకున్నటువంటి సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోవాలని ఆ పరమేశ్వరుడిని మనస్ఫూర్తిగా వేడుకొని ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని కూడా అనేటువంటి నామాన్ని కూడా మీరు జపించుకుంటూ ఉండడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.